Andhra Pradesh ప్రభుత్వం గూగుల్తో చేసుకున్న ఒప్పందంతో ఏఐ ఆధారంగా పనిచేసే పలు కంపెనీలు గూగుల్ ఏఐ డేటా హబ్కి అనుబంధంగా విశాఖలో ఏర్పాటయ్యే అవకాశముంది. వచ్చే ఐదేళ్లలో గూగుల్ విశాఖలో లక్షా ముప్పై ఒక్క కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఇది ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైల్ ప్రాజెక్టు వ్యయానికి కొంచెం తక్కువ కాగా నవీ ముంబై ఎయిర్పోర్టు నిర్మాణ ఖర్చుకు చాలా రెట్లు ఎక్కువ. ఫలితంగా ఏపీలో ప్రత్యక్షంగా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు, పరోక్షంగా ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇటువంటి ప్రాజెక్టులతో రెండు వేల ఇరవై ఏడు నాటికి దేశ డేటా సెంటర్ మార్కెట్ విలువ వంద బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. సీఎం చంద్రబాబు, IT మంత్రి లోకేష్ కృషి ఫలితంగా గూగుల్ అమెరికాకి వెలుపల తమ అతిపెద్ద ఏఐ డేటా హబ్ ఏర్పాటుకి విశాఖను ఎంచుకుంది. భారీ ఎత్తున data storage, computing, communication data center చేసే ప్రధాన విధులు. విశాఖలో ఏర్పాటు చేసే ఏఐ డేటా హబ్లో డేటా సెంటర్ ఒక భాగం మాత్రమే. డేటా సెంటర్లలో గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్లు జీపీయూ, టెన్సర్ ప్రాసెసింగ్ యూనిట్లు T P U, non volatile memory express N V M E storage వినియోగిస్తారు. ఒక్కో జీపీయూలోనే వేల సిపియూలను వినియోగించడం వల్ల సమాంతరంగా అనేక అప్లికేషన్లు రన్ చేసేందుకు కంప్యూటింగ్కు అవకాశముంటుంది. విశాఖలో ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్ ద్వారా గూగుల్ తన అనుబంధ సంస్థలకు అవసరమైన డేటా స్టోరేజీ, కంప్యూటింగ్కి వాడుకుంటుంది. దేశంలో, విదేశాల్లోనూ ఇతర సంస్థలకు స్టోరేజీ, కంప్యూటింగ్ సేవల్ని గూగుల్ అందిస్తుంది. అందుకే విశాఖ గ్లోబల్ కనెక్టివిటీ హబ్గాను మారనుంది. సముద్రంలో వేసే కేబుళ్ల ద్వారా విశాఖ నుంచి పన్నెండు దేశాలతో గూగుల్ అనుసంధానమవుతుంది. జెమినీ ఏఐ సహా గూగుల్ అందించే ఇతర సేవలు ఈ డేటా సెంటర్ ద్వారా అందుతాయి.
Today, though, we are incredibly proud with the support of the Government of India and the state of Andhra Pradesh. We're very pleased to announce a new gigawatt scale A I hub in Visakhapatnam. It's the largest A I hub that we are going to be investing in anywhere in the world outside of the U S. It represents a capital investment over the next five years of fifteen billion dollars. Will scale to multiple gigawatts. In addition to that, we will be making Visakhapatnam a global connectivity hub. We are not just bringing A I technology, but also a digital infrastructure through our subsea cable and network connectivity hub. We see this hub not just serving India, but from India serving Asia and other parts of the world.
AP ఆర్థిక రాజధానిగా ఎదుగుతున్న విశాఖకు గూగుల్ రావడం భవిష్యత్తులో హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలకు దీటుగా IT రంగంలో విశాఖ ఎదిగేందుకు దోహదం చేయనుంది.
First time Microsoft has come to Hyderabad. Today, Google has come to Visakhapatnam. We are very happy. From now onwards, it is our project, not only Google pro- project. Government of Andhra Pradesh will support all possible ways to make it successful. With your uh, entry now, Visakhapatnam, fifteen billion U S dollars within five years' time. That is a Welcome news.
Visakha data సెంటర్లో వేల కొద్ది జీపీయూలకు భారీగా విద్యుత్ అవసరమవుతుంది. అక్కడ కంప్యూటింగ్తో పాటు కంప్యూటర్లను చల్లబరిచేందుకు విద్యుత్ కావాలి. సుమారు ముంబై నగరానికి వార్షిక విద్యుత్ వినియోగంలో యాభై శాతం అవసరమవుతుంది. ఈ డేటా సెంటర్కు అదానీ సరఫరా చేసే పునరుత్పాదక శక్తి వినియోగించే అవకాశముంది. తద్వారా ఈ మెగా ప్రాజెక్టులో కేవలం సాఫ్ట్వేర్ ఇంజనీర్లకే కాకుండా పలు కీలక రంగాలకు చెందిన నిపుణులకు వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి.